ప్రజలు కోరుకుంటారు. ఆయన పాప ఏందో ఒక విజన్, వీరికి విజన్ ఉన్నదా, వీరి బొంద. మన అప్పు తెచ్చింది ఎవరికా? మిషన్ భగీరథ. అది అవసరం లేదా? ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాం, కాళేశ్వరంకి అప్పు తెచ్చినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చేందుకు అప్పు తెచ్చినాం. అంటే ప్రజలకు లాభపడేదానికి అప్పు తెచ్చినాం. వీడు అప్పు దేనికి తెచ్చిస్తాడు? అంత లూటి. ఒక్కటి కూడా ఒక విజన్ అనేది లేదు. ఒక మంచి దానికి చెయ్యి, ఒక విజన్ చెయ్యి, ఆ విజన్ లేదు. కరెంటు లేకపోతే ఇరవై నాలుగు గంటల కరెంటు లేకపోతే రైతుల పరిస్థితి ఎట్లుండు? ఆ కాళేశ్వరం నీళ్ళే మన తొర్రూరు చెల్లకు మండలం అప్పుడైతే పాప కర్ణసోయ గారు నా ఎంబడి పడేది, నా తొర్రూరు చెరువు నింపు అని, అది అతి కష్టంగా నింపేది. వద్దనేటట్టు కేసీఆర్ ఉన్నప్పుడు మనం నీళ్లు వరద తిరిగా పోయినాయి. ఇరవై నాలుగు గంటలు కరెంట్ అయ్యా, మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, గోస గోస. అంటే ఎసుంటి విజన్ అంటే నేను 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 నలభై ఏళ్ళ రాజకీయాలలో ఆశ్చర్యపోతా. నేను కుండల బిందెలతో కొట్టుకునేది బోరింగ్లు కావాలని. మిషన్ భగీరథ తెచ్చి ఇంటింటికి నల్లా పెట్టాడు. అంత ఒక విజన్, కేసీఆర్ దగ్గర ఉన్న విజన్ అది. తండలు గ్రామ పంచాయతీ చేసి తండలు డెవలప్మెంట్ చేశాడు. వీడేందే ఏమన్నా ఒక్క పని, ఒక్క పని ఒక విజన్ తోటి చేయాలి, అది లాభం వచ్చే పని చేయాలి. చేతులు ఎత్తేసి ఇక నేను ఇరవై నాలుగు గంటలకు పైసలు పైసలు ఎక్కడ పెట్టాలి, మిషన్ భగీరథకి ఎక్కడ పైసలు ఇవ్వాలి, ఈ పెన్షన్ ఎడ పెంచాలే, ఇక నన్ను ఉరక తినుడి అన్నాడా లేదా? అంటే ఎంత వాడు వాడు ఎందుకు మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు? ఎవడి అన్నాడు? ఇరవై నాలుగు వందల మహిళలకు ఎవడని అడిగిండా? ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వందల మహిళలకు తులం బంగారం అడిగిందా? అంత బోకర్ ఇయ్యలే కానీ బోకర్ మాటలు. కూలీలకు ఇరవై పన్నెండు వందలు ఇస్తా అంటే ఎంత బోకస్ మాటలు మాట్లాడిందంటే అబద్ధం కోరు మాటలు. ఒక్క పని మన పాలకుర్తి నియోజకవర్గం ఉన్నది, ఏమన్నా అయినా మొత్తం మొత్తం ఆపేసింది. పాత వాళ్ళకుంటే బిల్లులు రాని పాప సర్పంచ్ చేసుకొని ఇప్పుడు దాదాపు సంవత్సరంన్నర రెండేళ్ళు అవుతుంది, మొత్తం బిల్లులని ఆగమాగం ఉంది. అంత ఘోరమైన పరిస్థితి. వాడు చేతులు ఎత్తేసింది. నేను ఇసుంటి ముఖ్యమంత్రిని అసలు ఎప్పుడు చూడలే. ఈ నలభై ఏళ్ళ నుంచి ఇంత వరస్ట్ ముఖ్యమంత్రిని ఎప్పుడు కూడా చూడలే. ఇంత మాటకారి, ఒక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడు తిడతారు. ఈ నిన్న స్టేట్మెంట్ తోటి కాంగ్రెస్ వాళ్ళు కూడా బయటపడ్డారు. అది ఎప్పుడు కుప్పకూలేదు కూడా తెలియదు. నేను చెప్తున్నా, ఇవాళ ఢిల్లీ పిలిచిండట, మంత్రివర్గ విస్తీర్ణాన్ని పిలిచిందా, వీడు అన్న మాటలు తిట్టేందుకు పిలిచిందా, ఏమో తెలుస్తలేదు.
నలభై ఐదో సారా?
ఈ రేవంత్ రెడ్డి మాటలు మాట్లాడిన దాని మీద పిలిచి తిట్టేందుకు పిలిచిందా, ఏందో అర్థమవుతలేదు. ఏదో కుప్పకూలే పరిస్థితి ఉన్నది. దయచేసి మన అందరం ధైర్యంగా ఉండాలి. నేను నాయకులు, ఇప్పుడు కష్టపడ్డ నాయకులను, కార్యకర్తలను కాపాడుకునే బాధ్యత నాది. మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. చిన్న చిన్నవి ఉంటే పక్కకు పెడదాం. కొద్దిగా ఎట్లా ఫీల్డ్ వర్క్ చేస్తే బాగుంటుంది. ఎంపీటీసీ పరిధిలో కూడా మీరు ముగ్గురు నలుగురు కూర్చొని ఒక నేస్తే మంచిది. ఓ సీనియర్ నాయకుని ఎంపీటీసీ పరిధిగా టైం ఇచ్చి పనిచేసిన వాళ్ళని వేస్తే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చి అనుకున్న దానికంటే మంచిగా తీసుకొచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.